హాయ్, హలో, నమస్తే అండి. Dream house associates కి స్వాగతం. ఈ వీడియోలో అండి ఒక మంచి house అయితే చూడబోతున్నామండి నున్నలో. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంక లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక Individual House అండి. లొకేషన్ వచ్చేసి నున్న అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి house. ఇది మొత్తం వచ్చేసండి 169 గజాలండి. 169 స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి house అయితే. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో మనకి చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు house అయితే చూడొచ్చండి, చాలా బాగుంది. సింపుల్గా 169 గజాలండి. ఇది నున్నలో వస్తుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా దీని ప్రైస్ విషయం తెలుసుకుంటేనండి 42 లక్షలండి, 42 lakhs చూడొచ్చు. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.